కొంచెం కూడా సిగ్గనిపించట్లేదని మీకు ఎవరికి కూడా? దేనికండి ఈ rayalaseema గర్జన? ఈరోజు చిత్తూరులో ఉన్న అమర్ రాజా పరిశ్రమని తెలంగాణకి పారదోలినందుక ఈ rayalaseema గర్జన. ఈరోజు అనంతపూర్లో రాప్తాడుకు రావాల్సిన జాకీ పరిశ్రమని పక్క రాష్ట్రాలకు తరలించినందుక ఈ rayalaseema గర్జన. ఈరోజు చిత్తూరులో ఉన్న టైటానియం బ్యాటరీస్ పరిశ్రమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా చేసినందుక ఈ rayalaseema గర్జన. ఈరోజు కియా అనుబంధ సంస్థ అయిన మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ రానివ్వకుండా అడ్డుకున్నందుక ఈ rayalaseema గర్జన. ఈరోజు తిరుపతిలో రిలయన్స్ పరిశ్రమను పారదోలినందుక ఈ rayalaseema గర్జన. ఈరోజు కేవలం rayalaseema ప్రాంతంలో 25,000 కోట్ల రూపాయల పెట్టుబడులని ఈ రాష్ట్రంలో ఉండనివ్వకుండా పక్క రాష్ట్రాలకి పారదోలినందుక ఈ rayalaseema గర్జన. దేనికోసం ఈ rayalaseema గర్జన? 3.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో rayalaseema ప్రాంతానికి జరిగిన న్యాయం ఏంటి, మేలేంటి, ఏ ఒక్కటన్నా చెప్పగలరా మీరు? దేనికి ఈ rayalaseema గర్జన? ఈ రోజు మేము మేధావులం అని చెప్పేసి రోడ్డు ఎక్కుతున్న బుర్రలేని మేధావులందరూ కూడా ఆలోచించండి, దేనికి ఈ rayalaseema గర్జన? 3.5 సంవత్సరాలుగా ఏ పరిశ్రమ తీసుకొచ్చాడని ఈ rayalaseema గర్జన? సిగ్గనిపించట్లేదండి మీకు ఎవరికి కూడా? ఈ రోజు rayalaseema ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క యువతని, విద్యార్థిని, నిరుద్యోగిని అందరినీ కూడా, అక్కడున్న ప్రజానికానికి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నమ్ముకున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మినా, ఈ జగన్మోహన్ రెడ్డి నమ్మినా సరే ఈరోజు rayalaseema అంధకారం అయిపోద్దన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే 25,000 కోట్ల రూపాయలు rayalaseema లో ఉండాల్సిన పరిశ్రమలన్నింటినీ కూడా పక్క రాష్ట్రాలకి పారదోలిన ఈ చేతగాని ముఖ్యమంత్రిని నమ్ముకొని, ఈ చేతగాని ముఖ్యమంత్రి మాటలు నమ్ముకొని rayalaseema గర్జన కావాలి, మాకు న్యాయ రాజధాని కావాలి అంటే ఏం చేస్తారండి? న్యాయ రాజధాని పెట్టుకొని సమోసాలు అమ్ముకుంటారా, బజ్జీలు అమ్ముకుంటారా, టీ అమ్ముకుంటారా, ఒక జిరాక్స్ మిషన్ పెట్టుకుంటారా? ఈ రోజు ఉన్న పరిశ్రమలన్నీ పక్క రాష్ట్రాలకు పారదోలి ఈ రోజు మీరు జిరాక్స్ మిషన్లు పెట్టుకుంటారని మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుక్కు తిరిగిపోయింది, అంధకారాలకు వెళ్ళిపోయింది, అప్పులు పాలైపోయింది. మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకోవాలంటే సొంతంగా నిర్ణయాలు తీసుకోండి, బయటికి రండి, ప్రశ్నించండి. ఎందుకు పరిశ్రమలు ఈ rayalaseema లో ఉండాల్సిన పరిశ్రమలు ఎందుకు rayalaseema లో ఉండకుండా పక్క రాష్ట్రాలకి పారిపోతున్నాయి, ఎందుకు వెళ్ళిపోతున్నాయి అన్న విషయాన్ని ఒక్కసారి ఆ rayalaseema మేధావులు కాలర్ పట్టుకుని నాడు రోడ్డు మీద అడిగితే ప్రతి ఒక్క దానికి కూడా సమాధానం చెప్తారు. ఈరోజు చివరిగా ఒకటే విషయాన్ని చెప్తున్నాను మీ అందరికీ కూడా, ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ నమ్ముకుంటే ఆయన మళ్ళీ ఒక్కసారి నన్ను నమ్మండి అంటున్నాడు. ఇంకొకసారి నమ్మితే మన ఒంటి మీద గుడ్డల్ని కూడా తాకట్టు పెట్టేస్తాడు. అటువంటి మేధావి ఈ జగన్ రెడ్డి. రేపు ఏదైతే rayalaseema గర్జనాన్ని ఏదైతే గర్జన చేస్తున్నారో ఆ గర్జనకి మీరే అందరూ వెళ్ళండి, కాలర్లు పట్టుకొని అడగండి దేనికి గర్జన పెడుతున్నారు. అదే సుప్రీంకోర్టులో ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన న్యాయవాది సుప్రీంకోర్టు జడ్జి గారికి చెప్పారు, rayalaseema కి మేము కోర్టును తరలించట్లేదు, హైకోర్టు అమరావతిలోనే ఉంటుందని అక్కడ ఎందుకు చెప్పాడు, మళ్ళీ ఈ రోజు మీరు ఈ గర్జన ఎందుకు పెడుతున్నారు అన్న విషయాన్ని ప్రతి ఒక్క rayalaseema మేధావిని, అక్కడికి వచ్చే ప్రతి ఒక్క మంత్రిని కూడా కాలర్ పట్టుకుని అడిగితే మీకే సమాధానం దొరుకుతుంది.